హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి మంగళగిరి పట్టు శారీస్లో నిన్న చూపించింది డ్యామేజీ అండి, my mistake. అయితే ఇవి అందులో కూడా గ్రేడింగ్ అనమాట, మనకి అలాగే వేశారండి. కట్చింగ్ మటుకు ఇవి ఇవి కూడా ఎన్నో పీసెస్ లేవు, ఒక టెన్ పీసెస్ సెవెన్ పీసెస్ ఉంటాయి అంతేను. ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా పెద్ద కలంకారీ బొమ్మ వచ్చింది, ఎంత బాగుందో కదా బొమ్మ చూడండి. ఓకే, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ బాందిని డిజైన్తో మనకి ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి, మనకి నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. మొత్తం ఎల్లో కలర్కి బాందిని డిజైను, ఆరెంజ్ అండి. ఆరెంజ్లో బాగా ట్రెండ్ వస్తుంది కదా ఇప్పుడు, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి. దానికంటే ఒక త్రీ హండ్రెడ్ ఇది ఎక్కువ. నేను నిజం చెప్పాలంటే వాటికంటే త్రీ హండ్రెడ్ కన్నా ఎక్కువ పెట్టి తెచ్చాను, ఇంకా ఇంతకంటే మనం పెట్టకూడదు. ఇవి ఇప్పుడే పెట్టడం స్టార్ట్ అయితే ఎక్కువ పీసెస్ లేవండి, దీనికి చాలా డిమాండ్ ఉన్నాయి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇటైనా అటు అవి ఉన్నాయి, అలిగిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. ఈ ఎన్నో లేవండి, ఒక సెవెన్ పీసెసే ఇట్టే బుక్ చేసుకోనండి. తర్వాత ఇంక ఇప్పుడు ఇప్పట్లో ఈ ఐటమ్ ఏమీ రాదు. పళ్ళు అండి. ఓకే, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైను, ఇలా purple colour, light purple colour వస్తుందండి. మొన్న పదిహేడు వందల తొంభై తొమ్మిది పెట్టారు కదా, ఇదేంటండి ఇవి ఇంత పెడుతున్నారా అని అనొద్దు. ఇవి నేను ఎక్కువ పెట్టే తెచ్చుకున్నానండి, ఒక సెవెన్ పీసెస్. యాక్చువల్గా వెళ్ళిపోతాయి, అయినా కూడా పర్లేదు, నాకు కావాలని చెప్పి మాత్రం తెచ్చుకున్నాను. సూపర్ ఉన్నాయండి, సెవెన్ పీసెస్ ఎయిట్ పీసెస్ అనండి.
ఎన్ని
దీనికి మిస్టేక్స్ అంటే మిస్టేక్స్ అని కాదు, ఇలా అందులోనే గ్రేడింగ్ చేశారండి మనకి.
ఎన్ని బాబాయ్?
ఇదిగో ఇట్లా డ్యామేజ్ హోల్స్ ఏమి రావు ఇవి. ఓకేనా,
ఆ వీడియో కాసేపు పాజ్ చేయి చెప్తా.
ఎలా చేయాలి అయితే చాలా బాగుంటుందండి. పర్పుల్ కలరు, పర్పుల్ కలర్కి మస్టర్డ్ ఎల్లో, అదేంటి లెమన్ ఎల్లోతో బార్డర్ వచ్చింది, లెమన్ ఎల్లో బ్లౌజ్ వచ్చిందట్టి అండి. ఇలా కలంకారీ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా మంగళగిరి మీద కలంకారీ డిజైన్, డిజిటల్ డిజైన్ వచ్చింది. శారీ అయితే మస్తుందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇటు
జాగ్రత్త.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బటర్ఫ్లైస్తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైను, చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి అండి.
ఇదండి పళ్ళు.
ఓకే.
ఓకేనా? ఇది పళ్ళు అండి. ఎలా ఉంది పళ్ళు? బాగుంది కదా, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఓకే, ఇది పళ్ళు అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కనపడదు.
కనపడుతుందా? కనపడుతుందా?
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. అది ఇటు ఇటు ఇది శారీ పళ్ళు అండి. అసలు లెమన్ ఎల్లో అండి ఇది, లెమన్ ఎల్లో కాదు, మ్యాంగో ఎల్లో. అయితే బటర్ దీంట్లో లోటస్ డిజైన్ చూసారా ఎంత అందంగా ఉందో. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చాలా బాగుంది.
ఆరెంజ్ ఏమో.
ఇలా వచ్చిద్దండి. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. బాగుందండి, చాలా బాగుంది. డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా ఎల్లో వచ్చింది కదా, దానిపైన వచ్చేసరికి బ్లాక్ వచ్చింది. తర్వాత మనకి ఇలా ఇలా చందమామ డిజైన్ లాగా వచ్చిందండి. మొత్తం కూడా డిజిటల్ డిజైన్ ఇదంతా కూడా బాగుందండి, చాలా బాగుంది. సూపర్ ఉందండి శారీ. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇవి ఎన్నో శారీస్ రాలేదండి, ఎయిట్ శా ఎక్కువేం రాలేదు. పట్టుకో. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇదండి, ఇది మరక ఇలా వచ్చింది చూసారా, మరక
చెప్పు. Thank you.
ఇలా వచ్చిందండి. ఓకేనా? కానీ మనకి ఇవి ఎక్కువ పెట్టే తెచ్చుకున్నానండి. ఓకేనా? కుర్చీలోకి వెళ్ళిపోయిద్ది. ఇవి ఉంటాయండి, మరీ మరీ ఎక్కువ ఎక్కువ ఉంటే వాళ్ళు గ్రేడింగ్ చేసేసారండి ఈసారి, వాళ్ళే గ్రేడింగ్ చేసేసి పెట్టేసుకున్నారు. మనం దానికంటే కూడా ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క ట్రిప్ ట్రిప్పుకి మూడు ప్రైజులతో ఇది తెచ్చాను. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చింది. అయితే ఈ చీర ఇక్కడ మాత్రం వచ్చిందండి పెద్ద మరకే ఒక మాదిరి. ఇది కుర్చీలోకి వెళ్ళిపోయిద్ది అనుకుంటున్నాను, చూసి తీసుకోండి. ఇలా ఇలాగ రాగా రాబట్టే మనకి ఆ రేట్ వచ్చిందండి.
సెగ తగిలినట్టు.
ఇది ఒక్క పీస్ వచ్చేసరికి మీకు పదహారు వందల తొంభై తొమ్మిదికే ఇస్తానండి. నేను వాళ్ళతో మాట్లాడితే ఇది ఒక్కటి పదహారు వందల తొంభై తొమ్మిదికి ఇస్తానండి. ఓకేనా? ఉన్నాను. నష్టానికి ఇవ్వడమేనండి ఈ చీర, చేసేదేం లేదు.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్, అది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా డిజిటల్ వచ్చింది. అసలు శారీ అయితే మస్తు ఉందండి, నిజంగా సూపర్ ఉంది. పళ్ళు అండి, ఓకేనా? చిట్ పళ్ళు ఇచ్చాడు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటిది రాత్రి ఒక వీడియోలో ఒకటి ఉందండి, అది మనకి వేరే రేటుకి వచ్చింది, ఇది వేరే రేటుకి వచ్చిందండి. గ్రేడేషన్ ఏంటి అంటే వాళ్ళు చేసి పెట్టారు, దీంట్లో మరకలు లేవు, దాంట్లో ఉన్నాయి కొంచెం, అందుకని ఇచ్చాము అంటున్నారండి. ఇవన్నీ మనం చెప్పలేమండి, ఈ ఐటెం దొరకడమే కష్టం, బాగుంది కదా అన్నట్టుగా తీసుకోవడం మనం, అంతే. ఓకేనా? నిజం చెప్తున్నాను, చాలా బాగుంది శారీ. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. రాత్రి వచ్చిన దాంట్లో కూడా దాంట్లో మరకలు ఉన్నాయి, దీనికైతే మరకలు లేవు.
సరే.
కానీ మరకలు ఉన్నా కూడా పర్లేదు అని చెప్పే తీసుకోండి. డిఫెక్ట్లో రాబట్టే ఈ శారీస్ ఈ రేటుకి వచ్చింది, లేకపోతే రావు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఒక చీర ఇటు, ఇక్కడ అసలు ఏం లేకుండా ఉంది తెలుసా. ఈ యొక్క రకం అండి. ఇవన్నీ వచ్చేస్తున్నాయా? ఓకేనా? Thank you అండి.